ఎత్తడేంటి ఫోను?
హలో.
నువ్వెవడు బే?
నన్ను బే అంటాడా? నువ్వెవడు బే?
మబ్బు దిగిందా? నీ అబ్బా ఫోన్ తీయడానికి ఇంతసేపు ఏంట్రా?
మావా నువ్వా? నేనెవరో అనుకున్నాను మావా.
రాత్రిది ఇంకా దిగలా?
దిగిపోయింది మావా.
నీ అయ్యా ఈరోజు విజయ్ బర్త్డేరా.
అవును అన్నట్టు మర్చిపోయాను మావా, 5 నిమిషాల్లో రెడీ అయ్యి వస్తాను.
ఇప్పుడు వచ్చి ఏం పీకుతావులే కానీ లాస్ట్ టైం లాగా అక్కడిక్కడ చీప్ లొకేషన్లో ఉండకూడదు, మంచి రేంజ్లో ఉండాలి. గ్రీన్ పార్కు లేదా పబ్ రేంజ్లో ఉండాలి.
మరీ చీపుగా పార్కులంటే బాగోదు మావా.
పార్కా? పార్క్ అంటే లుంబిని పార్క్, ఇందిరా పార్క్ కాదురా, 5 star hotel green park, midnight biryani లెవెల్లో ఉండాలంతే.
ఓకే మావా, సబ్బో పబ్బో ఏదో ఒకటి, నేనైతే రెడీ అయిపోతాను, నువ్వైతే రెడీగా ఉండు.
సబ్బు కాదురా గబ్బునాయాల, క్లబ్బు పబ్బు అంటున్నాను. అవన్నీ ఉంటేనే కలరింగ్స్ అవన్నీ.
ఒరేయ్ ఒరేయ్, ఏమిట్రా ఇది? ఎవరితో రా పొద్దున్నే ఊసులాడుతున్నావు?
నేను చేయలేదు నాన్న, వాడే చేశాడు.
వాడు చేశాడా? తమరేంటి పబ్బు పబ్బు అంటున్నారు?
పబ్బు కాదు నాన్న, జబ్బు.
జబ్బా? ఎవరికి?
సుబ్బుగాడికి.
సుబ్బుకి జబ్బా? ఏం జబ్బు?
కోటర్ మే వాటర్ అని కొత్త జబ్బు.
అసలు మ్యాటర్ ఏంటి నాన్నా?
చెప్తాను నాన్న, చెప్తాను. సుబ్బు వాళ్ళది చాలా పూర్ ఫ్యామిలీ. వాళ్ళ నాన్న కష్టపడి క్వార్టర్ కొనగలిగాడు కానీ 1 రూపీ పెట్టి వాటర్ ప్యాకెట్ కొనలేక పచ్చి మందు తాగి తాగి దాంతో క్వార్టర్ మే వాటర్ అనే జబ్బొచ్చి చచ్చిపోయాడు నాన్న, చచ్చిపోయాడు. దాంతో వాటర్ మీద పగబట్టిన సుబ్బు వాటర్ లేకుండానే క్వార్టర్ తాగేస్తున్నాడు నాన్న, క్వార్టర్ తాగేస్తున్నాడు. ఉచితంగా బళ్ళు, ఉచితంగా ఇళ్ళు, ఉచితంగా గుళ్ళు కొట్టించే ఈ ప్రభుత్వం ఉచితంగా నీళ్లు ఎందుకు ఇవ్వదు నాన్న? చేతిలో క్వార్టర్ ఉన్న చేరువలో నీళ్ళు లేక సుబ్బు లాంటి యువత ఈ జబ్బు బారిన పడుతున్నారు నాన్న. అంతా అర్థమైందనుకుంటా.
సుబ్బు జబ్బు వాటరు క్వార్టరు తప్పించి మ్యాటర్ ఏమీ అర్థం కాలేదు. ఇంతకీ ఈ జబ్బు ఏమందేస్తే తగ్గుతుంది?
కోటర్ మీ వాటర్ కలిపి తాగేయాలి నాన్న.
మరిక సమస్య ఉంది, వాటర్ కలుపుకొని తాగేస్తే పోలా?
ఇప్పుడు సమస్య వాటర్ది కాదు నాన్న, క్వార్టర్ది. వాడి దగ్గర వాటర్కి డబ్బులున్నాయి, క్వార్టర్ కొనుక్కోవడానికి లేవు.
అలాగా? అయితే ఇదిగో నాన్న, ఈ డబ్బులు తీసుకెళ్లి సుబ్బుకిచ్చి రోజు క్వార్టర్లో వాటర్ కలుపుకొని తాగమని చెప్పు.
అలాగే నాన్న,
నువ్వెప్పుడైనా తాగాలనుకుంటే వాటర్ కలపకుండా తాగమాక, జబ్బు చేస్తుంది.
అలాగే నాన్న.
వస్తానా? ఏమిటో వింత వింత జబ్బులు.
చూసావా ముష్టి వాళ్ళు ఎంత ముదిరిపోయారో? ఇదివరకు అమ్మా అన్నం పెట్టండి అనేవాళ్ళు, ఇప్పుడు బట్టల దాకా వచ్చింది. ఇంకొన్నాళ్ళు పోతే అమ్మా పాత పళ్ళాలుంటే ఇస్తారా, అయ్యా పాత పెళ్ళాలుంటే ఇస్తారా అంటారు. చిచి, కంట్రీ కంపు కొట్టిపోతుంది.
అదే మరి ఓవర్ యాక్టింగ్ అంటే. మీకు మీరే ఊహించేసుకుంటే ఎలా? అక్కడికొచ్చింది చాకలబ్బాయి. మీరు వెళ్ళి బట్టలు తీసుకురండి.
ఓహో, ఇదిగో ఏమయ్యా బట్టలు అక్కడ పెట్టేశాళ్ళు, అమ్మగారు బిజీగా ఉన్నారు అయ్యగారితో.
ఇదిగో ఎవరబ్బాయా లోపల? మిమ్మల్ని ఎవరు?
మిమ్మల్ని ఎవరో వచ్చారు, వెళ్ళి చూడండి.
అది కూడా నేనా? డబల్ యాక్షన్, ఏం చేస్తాం? ఏమాయ్ మీరు?
నా పేరు వెంకట్ నాయుడు అంటారులేండే, ఎరిగిన వాళ్ళంతా నాయుడు నాయుడు అంటారు. అది సరేగా అబ్బయా, నీ పేరు కృష్ణ కదా?
నా పేరు మీకెలా తెలుసు?
<laughs> నీ పేరేంటబ్బయా? మీ నాయని పేరు, మీ అమ్మ పేరు, మీ తమ్ముడి పేరు, అందరి పేర్లు నాకు తెలుసుండ్లా. అవును, మీ తమ్ముడు ఇప్పుడు పెద్దోడైనాడా లేదా?
ఏంటి నాకంటేనా?
అది కదబ్బయా, అప్పుడు ఇంత చిన్న పిల్లకాయ కదా, ఇప్పుడు పెద్దోడైనాడా లేదా అనే.
అయ్యాళ్లే. ఇంతకీ మీరెవరో చెప్పనే లేదు.
అది తర్వాత చెప్తా కానీ అబ్బాయా, ముందు ఇంటికొచ్చే చుట్టాన్ని కూర్చోబెట్టి కాస్త మంచి చెడ్డ చూసేదుందా లేదా అనే.
<laughs> తమరిని చూసిన తన్మయత్వంలో మర్చిపోయాం కానీ <laughs> దయచేయండి.
అమ్మాయ్యా, అది సరేగా అబ్బాయా, తాగడానికి చల్లటి మజ్జిగ గానీ మంచినీళ్ళు గానీ తెప్పించాబాయా, గొంతు ఆరిపోయింది.
అలాగే తెప్పిద్దాం తెప్పిద్దాం. సత్యా, చల్లటి మంచినీళ్ళుంటే బట్రా.
ఏంటండి?
ఆవిడే మా ఆవిడ.
ఏమా బాగున్నావా? ఇప్పుడు చెప్పు అబ్బాయా, ఇందాకేం అడిగింది నువ్వు? నేను ఎవరు అని కదా చెప్తాను అబ్బాయా. నేను మొన్న మీ ఇంటికి వచ్చుండ్లా రాయుడు, మీ నాయన ముగ్గురం ఒకే ఊరు వాళ్ళం.
ఏంటి ఫ్లాష్ బ్యాకా?
అవును.
మీ పాటికి మీరు ఫ్లాష్ బ్యాక్ వెళ్ళిపోతే ఇక్కడ మేమేం చేయాలి? అదేం కుదరదు. తీసుకెళ్తే మీతో పాటు మమ్మల్ని కూడా తీసుకెళ్ళాలి, లేకపోతే ఇక్కడే చెప్పేయాలి.
<laughs> భలే తమాషాగా మాట్లాడతా అబ్బాయి నువ్వు. సర్లే, ఫ్లాష్ బ్యాక్ వెళ్ళాలే, ఇక్కడే ఉండి చెప్తా.
అలాగే.
నేను, ఆ రాయుడు, మీ నాయన ముగ్గురం ఒకే కంచంలో తిని ఒకే మంచం మీద పడుకున్నామని చెప్పనుగానే అదే రేంజ్లో పెరిగినాం. మీరు పెరిగి పెళ్ళిడికి వచ్చాక ఆ రాయుడు ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటామని ఆ లయ్యకి చెప్పాడు. ఆ లయ్యి ససేమిరా ఒప్పుకోలే. అప్పుడు మీ అయ్యే వాళ్ళిద్దరికి అండగా నిలబడి పెళ్లి చేసినాడు. అంతే కదా అబ్బాయా, మీ అయ్యి 7 ఎకరాలు కూడా వాళ్ళిద్దరికి జీవనాధారంగా రాసి ఇచ్చేసినాడు. అప్పుడు ఆ రాయుడు చెప్పాడు, నా గన కూతురు పుడితే మీ ఇంటికి కోడలు చేస్తాను అని.
ఏంటి మళ్ళీ నాకు రెండో పెళ్ళా?
ఏంది ఇస్తే చేసేసుకుందాం అబ్బాయా? <laughs> నీకు కాదులే అబ్బాయా, మీ తమ్ముడికే.
తమ్ముడికా? అవును, మొన్న విషయాలన్నీ రాయుడు గారు వచ్చి చెప్పెళ్ళారుగా, మళ్ళీ మీరు ఎందుకు చెప్తున్నట్టు?
రాయుడు చెప్పిల్లాడా? అది సరేగా అబ్బాయా, మీ నాయన తొందరపడ్డాడటగా చచ్చే విషయంలో.
ఏ విషయంలో?
అదే మీ నాయన చచ్చిపోయినాడటగా రాయుడు చెప్పాళ్లే.
ఆహా, చాలా సంవత్సరాలు అయిపోయింది.
పోనీలే అబ్బాయా, మన చేతిలో మాత్రం ఏముంది చెప్పు.
అవును, నా చేతిలో బ్రష్, మీ చేతిలో కవరు.
<laughs> నువ్వు భలేటోడు బాబాయ్, తమాషా మీద తమాషా చేస్తుంటావా. అవును, నేను వచ్చిన విషయం మర్చిపోయాను కదా. ఇదిగో, ఇది ఆ రాయుడు కూతురు ఫోటో. మీ అందరూ చూసి ఏ విషయం చెప్పమన్నారు, మిగతా విషయాలన్నీ ఆయన చూసుకుంటానన్నారులే.
ఏంటి?
మరి నేను వెళ్ళొస్తానమ్మా, వెళ్ళొస్తాను అబ్బాయా. అబ్బాయా, నువ్వు ఇచ్చేసుడు మంచినీళ్ళు చాలా చల్లగా ఉన్నాయి కదా.
సరే.
ఎవరండి చాలా వెరైటీగా ఉన్నాడు?
ఉన్నాడా? వెరైటీగా తిన్నాడు. ఇదిగో ఈ కవర్ తీసుకు లోపల పెట్టు. సారీ, నేను కదా గడ్డం చేసుకోవాలి, ఆ సంగతి మర్చిపోయాను.
ఒరే దున్నపోతులారా, తినడం కాదురా, ఆ మొక్కలు ఎండిపోతే నీళ్ళు పోయండి. నన్ను చూసి నేర్చుకోండి. సంవత్సరానికి 160 బస్తాలు తింటారు, పని పాట లేదు మళ్ళీని. ఎదవని ఎదవని.
రేయ్ ఏందిరా ఏంది ఆ కంగారు ఏంది?
అన్నా అన్నా చీర ఏదో పెంచినట్టుంటే చూస్తాను అంతే.
రే జేబే, 4 రోజులు పెళ్లి పెట్టుకుని ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయినాయి. పనులన్నీ తొందరగా అయ్యేటట్టు చూడురా.
అట్లే అన్నయ్య, పని నేను చూసుకున్నాను కదా.
ముఖ్యంగా పెళ్లి జరిగే చోటుకి ఆ విజయగడ రాకుండా చూడు, అర్థమైందా?
అర్థమైందన్నా? ఆడి ఇక్కడ రాకుండానే మనమే అక్కడికి వెళ్ళి చూసుకుందాం, అంతేగా.
ఛే నోర్మై, ఆడు పెళ్లి కాడికి వస్తే ఏం జరుగుతుందో తెలుసుగా.
తెలుసన్నా, ఆడి ఈ పెళ్లి కాడికి వస్తే అమ్మాయి గారి పెళ్ళి ఆగిద్ది, మన పెళ్లి జరిగిద్ది.
ఏందిరా కూసావు?
నేను కూడి ఏంటన్నా, నీకు ఆ మాత్రం తెలీదు ఆడి పవరు.
తెలుసురా, అందుకే ఈసారి పట్టం నుంచి ఆకురోడ్ని పిలిపిస్తున్నాను.
మొన్న పిలిపించిన ఆకురోడుల్ని ఏకలు కూడా వరకు కొట్టలేదా?
చాలా గమ్మునుండో, అల్లుడు వస్తున్నాడు.
అప్పుడే వచ్చేసాడా? ఇంకా 4 రోజులు టైం ఉందే.
ఛే నోర్మై.
ఏంటంకుల్ చాలా టెన్షన్గా కనపడుతున్నారు?
అబ్బే ఏమి లేదు, పెళ్లి దగ్గర పడింది, అమ్మాయి తండ్రిని, అదే టెన్షను.
మామయ్య, మీకు పెళ్లి గురించి టెన్షన్, నాకు ప్రియ గురించి టెన్షన్.
ప్రియ గురించి టెన్షన్ ఏంటి?
ఎందుకంటే ఏం చెప్పను, వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను ప్రియ ఎప్పుడూ మూడీగా డల్గా ఉంటుంది. ఎందుకో నాకు అసలు అర్థం కావట్లేదు.
ఇందులో అర్థం కాకపోవడానికి ఏమీ లేదు అల్లుడు, నువ్వు తనవాడు కాబోతున్నావు అనే ఆనందం తప్ప ఇంకేమీ లేదు. ఏరా జేబీ?
అంతేనండి, మీరు అనుకున్నట్లు అమ్మాయి గారు ఎవరిని ప్రేమించలేదండి. ఒకవేళ ప్రేమించినా ఆడి ఊరు రాలేడండి. అయినా వస్తే మా అయ్యగారు ఊరుకుంటారండి. వెంటనే మీలాంటి వాడిని ఎవరినో పిలిపించి పెళ్లి జరిపించేస్తాడు, అంతే కదండి.
నోరు ముయ్యరా. ఏమీ లేదు, వీడి కాస్త నట్టు లూజు, పిచ్చోళ్ళ వాగేస్తుంటాడు.
వాడి మాటలు సరే, సూటిగా అడుగుతున్నాను, ఒక నిజం చెప్పండి. ప్రియా ఎవరినైనా ప్రేమిస్తోందా?
ప్రేమ అది ఏ కోట్లు దొరుకుతుందని అడుగుతున్నా మా అమ్మాయి.
అమ్మా
అంతటి అమాయకురాలే మా అమ్మాయి. చూడలుడు, ఇట్లాంటి అనుమానాలతో మనసు పాడు చేసుకోక నువ్వు హాయిగా పెళ్లి చేసుకో, ఆ తర్వాత అదే సర్దుకుపోతుంది. అదో మా అమ్మాయి నీకోసం ఎదురు చూస్తుంది, వెళ్ళు వెళ్ళు.
సరే మామయ్య.
భలే కవర్ చేసేవన్నా.
<laughs> కరెక్ట్గా చెప్పావురా జేబీ. జేబీ బాబు, ఆ ప్లేట్లు కాస్త తీసేరా.
తీసేస్తానా? ఇంతకుముందు పని వాళ్ళు తింటానంటే పెట్టే ఇక్కడ. అమ్మ నా కొడక.
ఏంటి విషయం, పొద్దున్నే వచ్చారు?
ఏమీ లేదండి, పక్క వీధిలో పరంధామయ్య గారి అబ్బాయికి సంబంధం చూచాను. అబ్బాయికి అమ్మాయి నచ్చింది, కానీ వాళ్ళ నాన్నకే వాళ్ళ అమ్మ నచ్చలేదు.
అమ్మాయి నచ్చలేదా? <laughs>
పనిలో పనిగా అప్పారావు గారి అబ్బాయికి, అంజుబాబు గారి అమ్మాయికి మ్యారేజీ ఫిక్స్ చేశాను.
ఆహా.
వారి ఇరువురు మధ్యన రిలేషను కుదిరింది, నాకు మంచి కమిషను మిగిలింది.
ఆ ఆనందంలో వెళుతూ వెళుతూ ఒకసారి పలకరించినట్లు ఉంటుంది, సంబంధం గురించి చర్చించినట్లు ఉంటుందని ఇదిగో ఇలా వచ్చాను.
కానీ నాకు మళ్ళీ పెళ్ళంటే మా ఆవిడ ఒప్పుకోదేమోనండి.
<laughs> ఏమో అనుకున్నా, మీరు భలే చమత్కారులే. నేను సంబంధాలని చెప్పింది మీకు కాదండి, మీ తమ్ముడి గారి కోసం.
ఓ, మా తమ్ముడు గారి కోసమా? వాడు పెళ్ళికి అప్పుడే తొందర వచ్చిందిలేండి.
అలా అంటానేంటండి?
అవునండి పేరయ్య గారు, తమ్ముడి పెళ్లి గురించి తొందరుందో లేదో తెలియదు కానీ అన్నగారు మాత్రం రెండో పెళ్లి కోసం తెగ ఆరాట పడిపోతున్నారు.
<laughs> అదేమిటమ్మా, మీరు ఊ అంటే 100 సంబంధాలు మీ ఇంటి ముందు నిలబెట్టను.
నిలబెట్టొద్దు, పడుకోపెట్టొద్దు, కానీ ముందు హారతి తీసుకోండి.
<laughs> చాలా thanks అమ్మా. హారతి ఇచ్చే వాళ్ళని చూశాను కానీ ఇలా హారతితో పాటు పళ్ళాన్ని కూడా ఇచ్చేవాళ్ళని మిమ్మల్నే చూస్తున్నా.
అవునవును, మేం కూడా హారతితో పాటు పళ్ళాన్ని కూడా లాక్కునే వాళ్ళని మిమ్మల్ని చూస్తున్నాం.
<laughs> ఏ మాటకా మాట చెప్పుకోవాలి కానీ కృష్ణ గారు భలే తమాషాగా మాట్లాడతారమ్మా.
అబ్బాచా.
అమ్మా, మీ పరువు ప్రతిష్టకి నా పేమెంట్కి తగ్గ సంబంధం నా దగ్గర ఒకటి ఉంది, చూపిస్తాను చూడండి. మీరు చూసి ఓకే అంటే మీకు మంచి అకేషన్, <laughs> నాకు మంచి కమిషన్.
చూడండి పేరయ్య గారు, మా వాడు పెళ్లి విషయంలో చాయిస్ వాడిదే. వాడు ఏ అమ్మాయిని చూసి ఓకే అంటే ఆ అమ్మాయి మా ఇంటి కోడలు అవుతుంది.
అది కాదండి,
ఆయన చెప్పింది అక్షరాల నిజం పేరయ్య గారు.
ఇవ్వండి.
వాడానందమే మా ఆనందం. వాడితో ఒకసారి మాట్లాడి కబురు పంపిస్తాం.
సరే, మీరు అంతగా చెప్పిన తర్వాత నేనేమంటాను? అయ్యా మరి నేను వస్తాను.
అలాగే,
పేరయ్య గారు ప్లేటు.
<laughs> అయ్యా నమస్కారం,
నమస్కారం.
సరేనండి.
సెలవు.
భలే గొప్ప పేరయ్య గారే.
అది సరే గాని ఇంతకీ మన విజయ్ ఎక్కడున్నాడే?
మనం ఆ వయసులో ఎక్కడున్నామో వాడు కూడా అక్కడే ఉండుంటాడు.
అబ్బా.
రే పీపీ, నేను లేనప్పుడు నా పెళ్ళం జోలికి వస్తావు నువ్వు, చెప్తాను. రే రండిరా.
చెప్పండి సార్.
అదిగో అక్కడ కాయగూరలు కొంటున్నాడే అని వేసేయండిరా.
ఎక్కడేసేయమంటారు సార్?
ఏట్లో వేయండిరా.
ఎట్లా ఏమంటే చాలా దూరం అయింది సార్.
రే బక్క నా కొడక, వెయ్యండ్రా అంటే ఏట్లో వేయడం, చెరువులో వేయడం, గోదాట్లో వేయడం కాదురా. ఆ కత్తితో కసాపిసా పొడిచేయండి. ఎలాండి
రండ్రా.
రే, నాతో గేమ్లు ఆడుకోరే.
ఒరే ఏరండ్రా,
ఏయ్, నువ్వేనా మా ఎస్ఐ గారి భార్యకు లైన్ వేస్తున్నావు?
లైన్ 20 లవ్ చేస్తున్నాను.
మర్చిపో, లేదంటే మా చేతిలో చేస్తావు.
మా పిగ్గులెగ్గంత లేరు, మీరేం చంపుతారు కొండ్రా.
అంత మాట నాకు విని వదిలేదురా.
ఆగండి ఒక్క నిమిషం.
ఆగుబే.
అయ్యా కాపాడండి, కాపాడండి పోలీసు వారు, కాపాడండి.
ఎవడ్రా ఈ పడుకున్న సింహాన్ని నిద్ర లేపింది?
సింహమా? ఎక్కడ సార్?
ఏ కనిపించట్లేదా? నీ ఎదురుగా CI Simhachalam.
Sir sir sir, నన్ను రక్షించండి సార్.
ఏంట్రా అసలు ఏం జరిగింది చెప్పు.
నన్ను కొంతమంది రౌడీలు చంపడానికి ప్రయత్నిస్తున్నారు సార్.
ఆహా, నువ్వు ఎక్కడున్నావా?
మిస్టర్ అగ్ని, ఇతను ఎవరో చంపాలని ప్రయత్నిస్తురట, వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకురా. చాలా రోజులైంది వాళ్ళ బాడీతో కబడ్డీ ఆడుకుంటా.
ఆ రౌడీలు ఎవరో కాదు సార్, ఈ ఎస్ఐ గారే పంపించారండి.
వాట్ అగ్ని, నువ్వా?
వీడి మాటలు నమ్మకండి సార్, వీడు పెద్ద గజ దొంగ, స్టేట్ రౌడీ, ఖతర్నాక్.
అసలు మీ ఇద్దరి మధ్య గొడవ ఎందుకు వచ్చింది?
నేను చెప్తాను సార్. మీ ఎస్ఐ గారి దృష్టిలో ప్రేమించడం ఘోరం సార్, ప్రేమించడం నేరం సార్. ఒక మనిషి మనిషిని ప్రేమించడం నేరమా సార్?
అస్సలు తప్పు కాదు, నువ్వు ఎవరినైనా ప్రేమించవచ్చు. మిస్టర్ అగ్ని, ఆయన ప్రేమిస్తే నీకేంటి ఇబ్బంది?
సార్. ఆయన ప్రేమించింది ఎవరినో కాదు సార్, మా ఆవిడ.
ఒరే నీ అబ్బా, ఆడు కాదు నేను నీ బొక్కలు తీస్తా. పద.
నువ్వు ఎక్కడున్నావన్నా? ఆ రోజు నీకు కట్టు కట్టింది ఎస్ఐ గారి భార్య కాదన్నా, ఆవిడ బయట ఉందన్నా.
మరి నడండి, అబ్బా, నిన్ను కూడా బొక్కలు తీస్తా. పద. వేయండిరా. వేయండి లోపల. తోమండి ఒకసారి. వేయండి. కొట్టండి, వేయండి, తోమండి. ఏయ్, ఇంకా.